యేసుక్రీస్తు తండ్రి అయిన దేవునికి పుట్టినవాడు కాడు, ఆయన కూడా స్వయంభువుడు, అంటే ఉన్నవాడు, పరిశుద్ధాత్మ కూడా ఉన్నవాడు. కానీ బైబిల్లో ఏం వ్రాయబడింది? ఆయన కుమారుడు, ఈయన తండ్రి అని వ్రాయబడింది. యేసుక్రీస్తు గురించి, తండ్రి అయిన దేవుని గురించి ఆయన నా కుమారుడు, సొంత కుమారుడు అని ఆయన అంటున్నాడు. లేదు, ఈయన నా సొంత తండ్రి అని ఈయన అంటున్నాడు. అంటే సొంత తండ్రి అని చెబుతున్నాడు, సొంత కుమారుడు అని చెబుతున్నాడు. బైబిల్లో ఆయన తండ్రి ఈయన కుమారుడు అన్నదే ఉన్నది. కన్నానని, నేను నేడు నిన్ను కని ఉన్నాననే మాట కూడా స్పష్టంగా ఉంది.
సరే, పరలోకములో యేసుక్రీస్తు ప్రభు వారు పుట్టారు అనేది మీ ఆర్గ్యుమెంట్ అయితే, ఆ ఆర్గ్యుమెంట్ని మీరు లెక్క పెట్టుకోండి, కరెక్ట్గా 2 నిమిషాలలో తిప్పి కొడతాను. 2 minutes, 2 నిమిషాలు. 2 నిమిషాల కంటే నేను ఒక్క క్షణం ఎక్కువ తీసుకున్నా నేను గెలిచినా ఓడిపోయినట్టే.
ఆ రోజు దులుమాడడానికి పౌలు ఉన్నారు, ఆ రోజు దులుమాడడానికి యోహాను ఉన్నారు, ఆ రోజు అపోస్తలులు ఆలస్యంగా ఉంది. యేసు ప్రభు పుట్టారన్నా, యేసు ప్రభు లేదు గిట్టారన్నా, ఆయన చిన్న దేవుడు అన్నా, ఆయన సజీవుడిగా కనబడిన మానవుల్లో గొప్పవారన్నా, ఆయన దైవత్వాన్ని తగ్గించేవారు ఎవరన్నా మీకు త్వరలో ఆహ్వానం ఉంది, రెడీగా.
ఏం చేస్తాడంట? దులుమాడేస్తాడంట. పాపం సెంటోడికి తెలియదు అనుకుంటా. దులుమాడటం అంటే దులుమాడుట ఆ పదం కూడా తప్పు, తెలుగు సరిగా రాదు. దునుమాడటం అది దాని పేరు, అంటే చంపేయటం. ఇప్పుడు యేసు దేవుని కుమారుడు అంటే దేవునికి పుట్టాడని చంపేస్తాడా? బాబోయ్ భయమేసేస్తుంది బాబోయ్. ముఖం ఎలాగెట్టేసి ఆ నాచేసి చేసి ఆపేసి ఇలాగా పాత సినిమాలో దెయ్యాలు చాపేస్తా చూసారా, ఇలా సాపేసి నువ్వు అరిచేసి ముఖం ఎలా పెట్టేస్తే ఇది ఎవరు చేస్తారో తెలుసా? చిన్నపిల్లలు తింటలేదనుకోండి, అలా అమ్మ ముఖం ఎలా కడుతుంది? భూషోడు వచ్చేసాడు రా, భూషోడు ఉన్నాడో తెలియదు కానీ వీళ్ళమ్మే భూసిదానిలాగా అయిపోయి అయ్యి బాబు ఇలాగెట్టించాడు బాబు ముఖం అని వెంటనే పాపం నోరు చేస్తాడు. అలా ముఖం ఎత్తి నువ్వు అరిచేసి చేయి చాపితే ఎవరు భయపడతారు? పిల్లలు భయపడతారు. మా దగ్గర అలాంటివి పెట్టుకునుకో పక్కెళ్ళి ఆడుకోమంటాం, అంతేనా? యేసు దేవుని కుమారుడు కాదా? దేవునికి పుట్టలేదా? అలా అంటే దులుమాడేస్తావా? మొదటి యోహాను పత్రిక 4వ అధ్యాయం 15 వచనం. వీళ్ళు ఏమంటున్నారంటే యేసుక్రీస్తు వారు శరీరంతో ఉన్నప్పుడే దేవుని కుమారుడిగా పిలువబడ్డాడంట. వాస్తవానికైనా దేవుని కుమారుడు కాదు, దేవునికి పుట్టలేదు అనేది వీళ్ళ బోధన. ఇప్పుడు యోహాను గారు యేసు శిష్యుల్లో ఒకడు, యేసు ప్రేమించిన శిష్యుడు. యేసు బ్రతుకున్నప్పుడు ఉన్నాడు, యేసు పరలోకం వెళ్ళిపోయిన తర్వాత ఈ పత్రిక రాస్తున్నాడు. యేసు పరలోకం వెళ్ళిపోయాడంటే వీళ్ళ దృష్టిలో ఎవరు కాదు? కుమారుడు కాదు. ఆయన కూడా ఎవరు? యెహోవే. ఆయన కూడా యెహోవానంట. యేసు దేవుని కుమారుడని ఎవడైతే ఒప్పుకుంటాడో వాడిలోనే దేవుడు ఉంటాడు.